ఎవరికైనా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలాంటివి నడుస్తున్నప్పుడు శని యోగించకపోవటం వల్ల క్రమక్రమంగా అప్పులవుతూ ఉంటాయి. అలా శని యోగించకపోవటం వల్ల, శని దోషం వల్ల అప్పులవుతున్న వాళ్ళు ఏం చేయాలంటే శనివారం రోజు ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో కానీ, లేదా మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, లేదా రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ, అంటే శనిహోర టైమింగ్స్లో ఒకటింబావు కేజీ నల్ల ఆవాలు తీసుకొని ఆ నల్ల ఆవాలు పైనుంచి కిందకి ఏడు సార్లు దిగదొడవాలి. ఇలా పైనుంచి కిందకి ఏడు సార్లు ఒకటింబావు కేజీ నల్ల ఆవాలు నలుపు రంగు వస్త్రంలో కట్టి పైకి కిందకి దిగదొడచాలి. ఆ తర్వాత ఆ నల్ల ఆవాలు ఎవరికైనా దానం ఇచ్చేయాలి. అలా చేస్తే శని బాధల వల్ల అప్పులవుతున్న వాళ్ళు క్రమక్రమంగా ఆ అప్పుల నుంచి సులభంగా బయటపడతారు. అదృష్టం కలిసి రావాలంటే, ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోవాలంటే ఒక గాజు బౌల్లో దొడ్డుప్పు పోసి బాత్రూంలో నైరుతి దిక్కులో ఉంచండి. అసలు ఇంట్లో ఉన్న సమస్త దరిద్రాలు పోవాలంటే శనివారం రోజు ఒక గాజు బౌల్ తీసుకొని దొడ్డుప్పు పోసి మీ బాత్రూంలో నైరుతిలో పెట్టండి. అప్పుడు శని రాహువు ప్రసన్నమవుతాడు, మీకున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే దిష్టి దోషాలన్నీ పోగొట్టుకోవటానికి, ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద పడకుండా ఉండటానికి మంగళవారం సాయంకాలం పూట ఆరు నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో లేదా ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్య ప్రాంతంలో ఇంటి ముందు దిష్టి దీపాన్ని వెలిగించాలి. దిష్టి దీపం పెడితే అన్ని రకాలైన దిష్టి దోషాల నుంచి సులభంగా బయటపడచ్చు. ఈ దిష్టి దీపం ఎలా వెలిగించాలంటే మంగళవారం సాయంకాలం పూట గోధుమ పిండితో ఒక ప్రమిద తయారు చేయండి, లేదా బియ్య పిండితో ఒక ప్రమిద తయారు చేయండి. బియ్య పిండి బెల్లం తురుము కలిపి చలిమిడి దీపం తయారు చేయొచ్చు. అలాగే గోధుమ పిండి కూడా నీళ్లలో తడిపి ప్రమిదలాగా తయారు చేసుకోవచ్చు. దానిలో నువ్వుల నూనె పోసి బొత్తులు వేసి మీ ఇంటి ముందు దీపం వెలిగించి ఆ దీపంలో రెండు ఎండు మిరపకాయలు వేయండి. మీ ఇంటి ముందు పిండి దీపం పెట్టి ఆ పిండి దీపంలో రెండు ఎండు మిరపకాయలు వేస్తే దాన్ని దిష్టి దీపం అనే పేరుతో పిలుస్తారు. ఆ దిష్టి దీపం ఇంటి ముందు మంగళవారం సాయంకాలం పెడితే ఎదుటి వాళ్ళ ఏడుపులు అసలు మీ మీద పని. శనివారం రోజు ఎప్పుడైనా సరే నల్ల కుక్కకి మీరు ఏదైనా బ్రెడ్ ఆహారం వేయండి. ఆ కుక్క వెంటనే ఆ బ్రెడ్ తినదనుకోండి, మీకు ప్రాబ్లమ్స్ అన్నీ తొందరగా సాల్వ్ అవుతాయి. కుక్క వెంటనే తినకుండా ఆలస్యంగా ఎప్పుడో తిందనుకోండి, అప్పుడు ప్రాబ్లమ్స్ అనేవి క్రమక్రమంగా తగ్గుతూ వస్తాయని కూడా రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు.